ఒయాసిస్ Fertility Vijayawada నందు గత ఎనిమిది సంవత్సరాలుగా నేను నా సర్వీసెస్ అందజేస్తున్నాను. ఎంతోమంది వేల కొద్ది కపుల్స్ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుని సక్సెస్ అయ్యటం జరిగింది నా ఆధ్వర్యంలో. సో ఈ ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో భాగంగానే కొంతమందికి ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ, అన్ఫార్చునేట్గా ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తూ ఉంటుంది. అసలు ఈ ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఏంటి, ఈ ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు దానికి గల కారణాలు ఏంటి, ఏ రకంగా దీన్ని మనం నివారించుకోవచ్చు, అండ్ ఈ ప్రెగ్నెన్సీకి ఉన్న ట్రీట్మెంట్ విధానాలు ఏంటి, ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే దాన్ని తీసి మనం గర్భసంచిలో పెట్టడానికి అవకాశం ఉంటుందా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అందుకే ఈరోజు ఈ వీడియో. ముందుగా మనకు తెలియాల్సింది ఏంటంటే, ఒక న్యాచురల్ ప్రాసెస్లో మనకి ప్రెగ్నెన్సీ రావాలంటే హస్బెండ్ అండ్ స్పర్మ్ వైఫ్ కలిసినప్పుడు స్పర్మ్ ఇక్కడ వెజైనా యోని మార్గంలో డిపాజిట్ అయ్యి ఈ ఈ గర్భసంచి యొక్క ముఖద్వారం ద్వారా ప్రయాణం చేసుకుని గర్భసంచికి ఈ ఫెలోపియన్ ట్యూబ్ అండవాహికలోకి ప్రెగ్నెన్ స్పర్మ్స్ వెళ్ళి అండాశయం నుంచి రిలీజ్ అయిన ఎగ్ ఈ స్పర్మ్ని ఈ ట్యూబ్లో కలుస్తూ జరుగుతుంది. సో న్యాచురల్గా ఫస్ట్ ఎంబ్రియో తయారవటం అనేది మనకి ట్యూబ్లో జరుగుతుంది. ఆ ఎంబ్రియో తిరిగి వచ్చి గర్భసంచిలో లైనింగ్ అనుకూలంగా ఉన్నప్పుడు అది వెళ్ళి గర్భసంచిలో అటాచ్ అయ్యి ప్రెగ్నెన్సీ అనేది ఇక్కడ నిలబడుతుంది. ఎప్పుడైతే మనకి ఆ ప్రెగ్నెన్సీ అనేది ఈ ట్యూబ్లో నుంచి గర్భసంచిలోకి రాకుండా ఆ ట్యూబ్లోనే ఉండిపోతుందో అప్పుడు దాన్ని మనం ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అని చెప్తూ ఉంటాం. ఇది ఒక మెడికల్ ఎమర్జెన్సీ అన్నమాట. మనకి లాప్రోస్కోపీ చేసినప్పుడు ఈ మెడికల్ ఎమర్జెన్సీలో ఇది గర్భసంచి, ఇది ఫెలోపియన్ ట్యూబ్. లైవ్లో మనకి ఎక్టాపిక్ అనేది ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఇట్లా వాపు వచ్చి ఉంటూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే రిపీటెడ్గా infections, urinary infections, husband and wife కలిసే సమయంలో ఇన్ఫెక్షన్స్, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఇటువంటివి వచ్చినప్పుడు ఈ ట్యూబ్ యొక్క ఇన్ఫెక్షన్ వల్ల దాంట్లో ఉండే కదలికలు మనకి డ్యామేజ్ అవటం మూలాన ఆ ట్యూబ్లో ఉండే ప్రెగ్నెన్సీ సరైన సమయానికి అది కదులుకుంటూ వచ్చి గర్భసంచిలోకి అటాచ్ అవటానికి డిలే అవటం మూలాన ఆ ట్యూబ్లోనే ప్రెగ్నెన్సీ ఉండిపోద్ది. అయితే ఆ ట్యూబ్ సన్నగా ఉంటుంది కాబట్టి గర్భసంచి కన్నా కూడా అది కొంతవరకే ఆ ప్రెగ్నెన్సీని మోసి దాని తర్వాత ట్యూబ్ రప్చర్ అయితే మెడికల్ ఎమర్జెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరికైనా స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నా లేదా ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, బర్త్ కంట్రోల్ పిల్స్ వాడుతున్న వాళ్ళల్లో ఈ ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే రిస్క్ ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. అయితే దీన్ని మనం ఎలా నివారించవచ్చు అనేది చూసుకుంటే, ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు మీరు ఫెలోపియన్ ట్యూబ్స్ యొక్క ట్యూబల్ పేటెన్సీ టెస్టింగ్, అంటే ట్యూబ్స్ బాగున్నాయా లేవా, హెల్దీగా ఉన్నాయా లేవా అనేది ట్యూబ్ పేటెన్సీ టెస్టింగ్ని ఒకసారి పరీక్ష చేసుకోండి. సో ఆ ట్యూబ్లో ఏమైనా చిన్న చిన్న బ్లాక్స్ ఉన్నా కూడా ఈ ట్యూబ్స్ ఫ్లష్ చేయటం మూలాన ట్యూబ్స్ క్లియర్ అవటానికి అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా ట్రీట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయినప్పుడు మీకు ఈ ట్యూబల్ టెస్టింగ్ ద్వారా ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ ఉన్నాయా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, వాటిని ట్రీట్ చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటే మనకి ఈ ట్యూబ్స్లో ప్రెగ్నెన్సీ వచ్చే రిస్క్ తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత గర్భసంచి లోపల వన్ అండ్ హాఫ్ మంత్ కల్లా ప్రెగ్నెన్సీ కనపడలేదు అని అనుకున్నప్పుడు అదేమైనా ట్యూబ్లో ఉందా అనేది సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ బాగా ఫెయింట్ లైన్లో పాజిటివ్ వచ్చినప్పుడు కూడా బ్లడ్ లెవెల్స్ చూసుకుని ఆ వాల్యూస్ ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి ఒకసారి ఇంక్రీజ్ అవుతున్నాయా లేవా అనేది కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ చెక్ చేసుకోవటానికి. ట్యూబ్లో ప్రెగ్నెన్సీ, ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు తొలి దశలో గుర్తించి బీటా హెచ్సిజీ వాల్యూస్ థౌజండ్ కన్నా తక్కువగా ఉన్నప్పుడు మెడికల్ మెథడ్స్తో ట్రీట్ చేయటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది వాల్యూస్ ఎక్కువగా ఉన్న ఆ ప్రెగ్నెన్సీ శాక్ ముందుకి ఎక్కువ వన్ అండ్ హాఫ్ మంత్ కన్నా ఎక్కువ జరిగినా, లేదా ట్యూబ్ రప్చర్ అయిపోయి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ మనకి రప్చర్ అయిపోయి ట్యూబ్లో నుంచి పొట్టలోకి చేరుకుని బ్లీడింగ్ అవుతున్నప్పుడు అది మెడికల్ ఎమర్జెన్సీ అవుతుంది. అక్కడ మీ పరిస్థితిని బట్టి మీరు విజిట్ చేసే డాక్టర్ యొక్క సర్జికల్ ఎక్స్పర్టీస్ని బట్టి లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా ఆ ట్యూబ్లో ఉన్న ప్రెగ్నెన్సీని క్లియర్ చేసుకుని ఆ ట్యూబ్ నుంచి అవుతున్న బ్లీడింగ్ని మనం తగ్గించుకోవటానికి అవకాశం ఉంది. చాలాసార్లు మేము ఈ ఫర్టిలి ఈ ప్రెగ్నెన్సీస్లో ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీస్ మా ఎక్స్పీరియన్స్లో కూడా ఒక్కొక్కసారి middle of the night haemoglobin two grams తోటి అట్లా పొట్టలో అంత బ్లడ్ రప్చర్ అయిపోయి బ్లీడింగ్ అయిపోయి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో వస్తే ఆ నైట్ ఎమర్జెన్సీస్లో కూడా ఇమీడియట్గా లాప్రోస్కోపీ చేసి ఆ బ్లీడింగ్ అంతా స్టాప్ చేసి బ్లడ్ ఎక్కించి లైఫ్ సేవ్ చేయటం అనే ఇన్సిడెన్సెస్ చాలా చేయటం జరిగింది. సో ఇది ఒక మెడికల్ ఎమర్జెన్సీ అనేది గుర్తుంచుకోవాలి. ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి అనేది గుర్తుంచుకోవాలి. అండ్ ఈ ట్యూబ్లో ఉన్న ప్రెగ్నెన్సీని మనం తీసుకెళ్ళి యూట్రస్లో పెట్టలేరా మీరు డాక్టర్ గారు అని అడుగుతారు. సో అట్లా మనం ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉండదు కనుక అది రిమూవ్ చేయాల్సిన పరిస్థితి. సో ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదా నాకు అని అనుకుంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ట్యూబ్లో వచ్చినప్పుడు దాన్ని క్లియర్ చేసుకుని రెండో సైడ్ ట్యూబ్ డ్యామేజ్ ఎక్కువగా లేదు, ట్యూబ్ బాగానే ఉంది, ఓపెన్గా ఉంది, సింగిల్ ఫెలోపియన్ ట్యూబ్తో కూడా చాలామంది న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళు ఉంటారు. అయితే ఇట్లా న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకునేటప్పుడు ఆ ప్రెగ్నెన్సీ అర్లీగా పీరియడ్ మిస్ అయిన వెంటనే నుంచి ఆ ట్యూబ్లో ఏమైనా వచ్చిందా ప్రెగ్నెన్సీ అని ఫ్రీక్వెంట్గా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒకసారి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఫార్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి రెండోసారి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ రావటానికి. సో ట్యూబ్స్ డ్యామేజ్ అయినా ట్యూబ్స్ బ్లాక్ అయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్ ద్వారా మీరు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ గురించి కానీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ గురించి కానీ మరిన్ని వివరాలు కావాలి అనుకుంటే మీ కండిషన్కి అనుకూలంగా జనరలైజ్డ్ కన్నా మోర్ పర్సనలైజ్డ్ కస్టమైజ్డ్ ట్రీట్మెంట్స్ కావాలి అని అనుకుంటే book a consultation with me. And if you are watching these videos for the first time and want such more updates, please do subscribe to my channel and share my videos. Thank you very much for watching and see you again in the next video.